గర్భస్రావం వల్ల ఎదురయ్యే శారీరక మానసిక క్షోభను పరిగణలోకి తీసుకోకుండా పనితీరు సరిగా లేదంటూ మహిళా జడ్జిని మధ్యప్రదేశ్ హైకోర్టు తొలగించడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. పురుషులకు రుతుక్రమం ఉంటే సంతానాన్ని కనడంలో మహిళలు పడే ఇబ్బందులేమిటో తెలుస్తుందని జస్టిస్ BV Nagarathna, justice N Koteshwar సింగ్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. సివిల్ జడ్జీల తొలగింపునకు అనుసరిస్తున్న విధానంపై వివరణ ఇవ్వాలని మధ్యప్రదేశ్ హైకోర్టును ఆదేశించింది. పనితీరు ఆశించిన స్థాయిలో లేదంటూ మధ్యప్రదేశ్లో 6 మహిళా జడ్జీలను తొలగించిన వ్యవహారాన్ని సుప్రీంకోర్టు 2023 నవంబర్ 11న సుమోటోగా విచారణకు స్వీకరించింది. హైకోర్టుతో పాటు తొలగింపునకు గురైన మహిళా జడ్జీలకు నోటీసులు ఇవ్వగా 4 జడ్జీలను తిరిగి నియమిస్తూ హైకోర్టు ఈ ఏడాది ఆగస్టు 1న నిర్ణయం తీసుకుంది. పిటిషనర్ అయిన జడ్జి అదితి శర్మ పనితీరు అత్యంత పేలవంగా ఉందంటూ సుప్రీంకోర్టుకు నివేదించింది. 2022లో ఆమె వద్ద 1500 కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపింది. సుప్రీంకోర్టు నోటీసుతో పిటిషన్ దాఖలు చేసిన అదితి శర్మ తన పనితీరును మదింపు చేసేటప్పుడు మాతృత్వ సెలవులో ఉన్న విషయాన్ని హైకోర్టు పట్టించుకోలేదని తెలిపారు.